రేపు మేము పదమూడున జరగనున్నది. మరి ఇటువంటి కార్యక్రమాల్లో ఎస్ఎస్ఎన్ కాలేజీ దగ్గర బ్యాలెట్ పోస్టల్ బ్యాలెట్ జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ అనేది మరి ఎంప్లాయీస్ కానీ మరి ఎలైట్ పీపుల్ వీళ్ళందరూ కూడా పోస్టల్ బ్యాలెట్కి రావడం జరిగింది. మరి అక్కడ ఉన్న టీచర్లు కానీ ఎంప్లాయీస్ అందరూ కూడా ప్రశాంతంగా ఓటింగ్ చేసుకుంటున్నప్పుడు మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వచ్చి బ్యాలెట్ దగ్గర ఆ టీచర్లు కానీ నేను ఎంపీ గారు కూడా మరి పోలింగ్ బూత్ని సందర్శించడం జరిగింది. సందర్శించి మేము వెళ్ళిపోవడం జరిగింది. మేము ప్రచార కార్యక్రమంలో అల్లూరు పాలు ఈ గ్రామాలు తిరగడం జరిగింది. మేమైతే ఎక్కడ కూడా పోలింగ్ స్టేషన్లో అన్రెస్ట్ క్రియేట్ చేయలేదు. కానీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి తన అధికార బలంతో అతని కార్యకర్తల నాయకులతోటి లోపలికి వచ్చి మరి ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. రాళ్ళు కర్రలు ఇవన్నీ తీసుకొని దాడి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా పోలీసుల దృష్టి తీసుకొచ్చాము. మేమైతే ఒకటే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ఖండిస్తున్నాము. ప్రజాస్వామ్యబద్ధంగా ఓటింగ్ జరగాలి, ప్రతి వ్యక్తి ఓటు హక్కును వినియోగించుకోవాలి. మరి ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మరి అదే ప్రయత్నం చేస్తూ ఎక్కడ కూడా రిగ్గింగ్ జరగకుండా, ఎక్కడ కూడా కిరాయి గుండాలు మరి పట్టణంలో తిరగకుండా, అదేవిధంగా గంజాయి బ్యాచ్ ఈ పట్టణంలో తిరగకుండా వాళ్ళని కంట్రోల్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పక్కన తిరిగే అనుచరులందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాము, అనవసరంగా గొడవల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఎమ్మెల్యే గారు బాగానే ఉంటారు, తర్వాత కేసులు ఇరుక్కునేది మీరు, మీరు మీ కుటుంబాలు చాలా ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఐదేళ్లుగా వైసీపీ పరిపాలనలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, జనసేన నాయకుల మీద, బీజేపీ నాయకుల మీద ఎన్నో కేసులు పెట్టారు. ఎన్నో కుటుంబాలు వైసీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి మీద వలన కుటుంబాలన్నీ కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ పాపం అంతా కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి తగులుతుంది. నేనైతే మాత్రం ఓటింగ్ ప్రశాంతంగా జరగాలి, ప్రతి వ్యక్తి ఓటు హక్కును వినియోగించుకోవాలి. కిరాయి గుండాలు కానీ వీళ్ళందరూ కూడా ఎలక్షన్ దూరంగా ఉండాలి. పోలీసు వాళ్ళు వీళ్ళందరి మీద బైండ్ ఓవర్ పెడతారు తప్పనిసరిగా. అందరి దృష్టి ఒకటే, వాళ్ళ మీడియా వాళ్ళు కానీ కలెక్టర్ గారు ఎస్పీ గారు కానీ అభ్యర్థిగా మీ చదలవాడ అరవింద బాబు కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగాలని కోరుకుంటూ ఉన్నాము. అదేవిధంగా ఎక్కడన్నా అన్రెస్ట్ క్రియేట్ అయితే మాత్రం ఆ కిరాయి గుండాలను కానీ వైసీపీ నాయకుల్ని ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తారు. తెలుగుదేశం పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున నేను మాటిస్తున్నాను, మేమందరం కూడా ప్రశాంతంగా ఎలక్షన్ జరగటానికి మేము ప్రయత్నం చేస్తూ మరి మీడియా వారికి కూడా మీ సమాధానం చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా ప్రశాంతమైన ఎలక్షన్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి దాని మీద దృష్టి పెట్టి ఇవాళ చేస్తున్నారు. మరి అదే మేము ఒకటే ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని కానీ వైసీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఒకటే హెచ్చరిస్తున్నాము, ఎక్కడ కూడా ఎలక్షన్ ప్రశాంతంగా జరిగేటట్టు చూడమని చెప్పి మేము అందరం కూడా కోరుతూ ఉన్నాం.
Okay sir.